నమస్తే అండి నేను మీ వేముల ఉమారాణి ఉమా సనాతన ఈవెంట్ ఇది మన జగిత్యాలలో ఎగ్జిబిషన్ గ్రౌండ్ నియర్ కొత్త బస్టాండ్ దగ్గర ఇరవై ఒక్క అడుగుల వెంకటేశ్వర స్వామిని మనము సైకత శిల్పముతో ఇసుకతో మనల్ని ఇరవై ఒక్క వెంకటేశ్వర విగ్రహాన్ని మనము నిర్మిస్తున్నాము దీనికి విజయవాడ నుండి శ్రీ బాలాజీ వరప్రసాద్ ఆకునూరి ఆర్టిస్ట్ ఇంటర్నేషనల్ ఆర్టిస్ట్తో మనము దీని ఇవి యొక్క అడుగుల విగ్రహాన్ని మనం తయారు చేస్తాం ఇప్పటికీ తొంభై పర్సెంట్ అయిపోయింది ఇంకో పది పర్సెంట్ నైట్కి అయిపోతుంది రేపు రొద్దున పదకొండున్నరకి శ్రీ వేణుగోపాల్ ఆచార్య గారి దీన్ని మనము ఓపెనింగ్ చేయబోతున్నాము అందరూ వచ్చి స్వామి వారి ఆశీస్సులు తీసుకొని ఈ స్వామివారికి అందరి కృపా కటాక్షాలు ఉండాలని ఈ జగిత్యాల ప్రజలందరికీ నేను వేడుకుంటున్నాను ఇది పదిహేను రోజుల నుండి స్టార్ట్ అయింది పదిహేను రోజుల నుంచి ఈ రోజు వరకు మనకి తొంభై పర్సెంట్ అయిపోయింది రేపు ఒక వృద్ధున వరకు మనకి స్వామివారి ఇరవై అడుగులతో చైతక్ శిల్పం మనకి ఇస్తుంది ఈ ఇరవై ఒక్క అడుగుల ఇప్పటివరకు మన తెలంగాణలోనే మొట్టమొదటి సేకత శిల్పంగా చాలా అపురూపంగా తీర్చిదిద్దిన ఆర్టిస్ట్కి మనము చాలా చరిత్రలోనే అసలు మొట్టమొదటిగా ఇది అసలు చూడడానికి కన్నుల పండుగగా ఉంది ప్రొద్దున అందరూ పదకొండున్నరకి వచ్చి స్వామివారి ఆశీస్సులు తీసుకోవాలని తెలియజేస్తారు రేపు పదకొండు గంటలకి స్టార్ట్ అయిన ఈ కార్యక్రమము ఫిబ్రవరి ఐదు నుండి మార్చి ఐదు వరకు రోజొకటి చిన్నపిల్లల నుండి పెద్దల వరకు పారాయణాలు సంస్కృతి గీతాలు పారాయణము భరతనాట్యాలు అవన్నీ రోజొకటి రోజొకటి అన్నీ మీకు మీ ముందు ఉంచబోతున్నాము శ్రీవారి కళ్యాణం కూడా మేము లాస్ట్ చివరి రోజున చేయడానికి నిశ్చయించుకున్నాము